అంటే చెప్పాంగా కిష్కింధపురికి ఉరి అని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మిరాయి ఏమో కలికితురాయిగా మారిపోయింది. ఫస్ట్ షో నుంచే మనకి బెస్ట్ షోగా మౌత్ టాక్ అయితే స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు కిష్కింధపురికి ఏమైందంటే తన ఉరి తనే వేసుకున్నట్టు అయిపోయింది. ఏమైందంటే రిలీజు ఈ 12వ తారీఖు కాకుండా నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా రిలీజ్ అయి ఉంటే కిష్కింధపురికి చాలా బాగుండేది.
ఓకే.
ఇక్కడ ఏమవుతుందంటే ప్రధానంగా ఈ సినిమా ముందు నుయ్యి వెనక గొయ్యి అంటాం కదా, అదే జరిగింది ఈ విషయంలో. ఎలాగంటే అటు పక్కన లిటిల్ హార్ట్స్ పోయిన వారం లిటిల్ హార్ట్స్ పెద్ద హిట్ అయిపోయింది.
ఇప్పటికీ ఆ మూవీకి వెళ్తూనే
ఇప్పటికీ ఆ మూవీకి వెళ్తున్నారు. ఇటు పక్కకు వచ్చేసరికి మిరాయి వచ్చేసింది, అది పెద్ద టాక్ తెచ్చేసుకుంది. అంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా ఈ మధ్యలో ఇప్పుడు ఈ సినిమా నలిగిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే 2 కోట్ల సినిమా లిటిల్ హార్ట్స్, అది ఈ వారం కూడా కలెక్షన్ కొల్లగొడుతుంది. 200 కోట్లు పైబడిన సినిమా మిరాయి, అది ఖచ్చితంగా ఈ సినిమా అది వీకెండ్లో దానికి వరంగా మారింది. ఈ మధ్యలో కలెక్షన్స్ పంచుకునే కార్యక్రమంలోనే కిష్కింధపురి అనేది ఉంటుందనేది నా ఒపీనియన్. అందువల్ల అది ఈరోజు రిలీజ్ కాకుండా ఉన్నట్టయితే కిష్కింధపురి ఆయన రాక్షసుడిలాగా ఒక మంచి దీంట్లోకి వచ్చేది కొంత అయితే. ఎప్పుడైనా సరే ఇప్పుడు అందుట్లో ఈ 2 సినిమాలు కాకుండా లిటిల్ హార్ట్సే కాకుండా ఇంకొక సినిమా ఉంది, జపాన్ సినిమా. అది హిందీ, ఇంగ్లీషు, తెలుగులో కూడా ఉంది, డబ్ చేశారు. మరి అది ఒకటి సినిమా రిలీజ్ అయింది. ఇట్లా ఒక హిట్లు ఎక్కువ ఉన్నప్పుడు కూడా చాలా ప్రాబ్లం కూడా. ఓ పక్కన కొత్త లోక ఉంది, కొత్త లోక కోట్లు కొలగొడతా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే థియేటర్లకి పండగ.